ఐ మాస్కింగ్ స్ట్రైట్ క్వశ్చన్ ఇన్ ది కంట్రీ బాబాయిని చంపి ఆనాటి ముఖ్యమంత్రి నేనే నా చేతిలో కత్తి పెట్టే ధైర్యం వచ్చిందంటే నేరస్తులకి కెన్ యు ఇమాజిన్ దాన్ని నమ్మించడానికి సాక్షి పేపరు టీవీ పెట్టుకొని పదే పదే నమ్మించి సానుభూతి సంపాదించినది కూడా చూశారు కదా మీరు ఆర్ ది ఫిట్ ఇన్ పాలిటిక్స్ ఏంటి మన తినాలి ఎవరు వాడు రౌడీషీటర్ ఎవరు వాడు గంజాయి బ్యాచ్ వెళ్తావా మీరు వెళ్తారా ఎన్ని గుండెలు ఉండాలి మీకు ప్రజలు మీకు సపోర్ట్ చేయాలన్నా ఇంకొక పక్కన నిన్న పొగాకు ఏంటి నీ పని పొగాకుకు నేను చెప్పాను ఎవరిచ్చారండి పన్నెండు వేల రూపాయలు క్వింటాల్కి ఇచ్చి కొనిస్తున్నాను మా దగ్గర ఎక్స్పర్టైజ్ లేదు గోడౌన్స్ కూడా లేవు రైతుల ఇబ్బందుల్లో ఉన్నారు ఎంతైనా పర్వాలేదు నష్టం వచ్చినా పర్వాలేదు కొనాలను కొంటున్నాం కొంటే నీ బా మీ బాధ్యత ఏంటి ఎప్పుడన్నా చేశారా మీరు బాధ్యత లేకుండా పోయి ఒక పదహైదు వేల మంది నిశకపోయి ఇక్కడ ఏం చేశారు అమరావతి దేవతల రాజధాని అమరావతి ప్రజా రాజధాని అమరావతి వేసల నగరం ఇది ఎంత కొవ్వెక్కుందండి మీకు ఇంకా సమర్థించుకుంటారా మీరు మీరు అడిగిన క్వశ్చన్ చెప్తాను క్యాన్ యూ ఆన్సర్ ఇలాంటి వాళ్ళని మీరేం చేస్తున్నారు మీడియా మీ ఇంట్లో ఆడబిడ్డలు లేరా మీకు తల్లి లేదా కూతుర్లు లేరా మీ భార్యలు లేరా అట్ ఆర్ యు టాకింగ్ మనకు బ్లడ్ బాయిలింగ్ కాలేదా ఇలాంటి వాళ్ళు నిన్న దాన్ని డైవర్ట్ చేయడానికి పోయి గొడవ చేస్తారా మీరు ఈ ఇష్యూని డైవర్ట్ చేయాల దీనికి ఏం చేయాలి ఒక చిన్న గీత ఉంటే ఇంకో పెద్ద గీత గీయాల అంటే పోయి పదహైదు వేల మందిని పెట్టుకొని రౌడీజం చేస్తారా అంటే మీ ఉద్దేశం ఏంటి నేరస్తులు రాజకీయ వసూలో చేస్తున్నారు కాబట్టి మాట్లాడితే రాజకీయ నాయకుల యాక్షన్ ఎవరి మీద తీసుకోవాలి రాష్ట్రానికి లా అండ్ ఆర్డర్ ఎవరు క్రియేట్ చేసినా బీ కేర్ఫుల్ హెచ్చరిస్తున్నా నేనెప్పుడు భయపడలా తీవ్రవాదుల పైన పోరాడినప్పుడు కానీ ముఠానాయకుల పైన పోరాడినప్పుడు కానీ కమ్యూనుల వైలెన్స్ని అణిచివేసినప్పుడు కానీ ఒకటే ద్వేయం పబ్లిక్ సేఫ్టీ పబ్లిక్ సేఫ్టీ నో కాంప్రమైజ్ ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నా గట్టిగా కూడా చెప్తున్నా ఎన్నోసార్లు చెప్పా చేసి చూపిస్తా కొంతమందికి విష ప్రచారం చేసి రౌడీ చేసి దౌర్జన్యం చేసి పెత్తనం చేయాలనుకుంటున్నారు ఆ ఆటలు నా దగ్గర సాగవు నేను ఐఎం వెరీ క్లియర్ మళ్లీ చెప్తున్నా మీ ద్వారా ప్రజలకు కూడా చెప్తున్నా ఇంతవరకు నా మంచితనాన్ని చూశారు తోక తెప్పితే మాత్రం ప్రజా పబ్లిక్ సేఫ్టీ కోసం ఎవరిని ఉపేక్షించను అందరికీ గుణపాఠం ఉంట రైతు ఇచ్చేది ఈ అన్నదాత సుఖీ వివ ఇరవయో తారీఖున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వేస్తారు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మేము కూడా ఆ చేస్తున్నాం వేస్తున్నాం ఆగ రేపు ఈ రెండోది ఆగస్టు పదహైదున ఆర్టీసీ ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఉంటుంది ప్రిపరేషన్స్ అవుతున్నాయి ఆ రోజు లాంచ్ చేస్తున్నాం ఆడబిడ్ అనేది పీ ఫోర్ లింక్ లించ్ చేసాం ఉద్యోగాలు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాం స్కిల్ డెవలప్మెంట్గా నిరుద్యోగులుతుంది లింక్ చేస్తాం కాబట్టి ఆరు సూపర్ సిక్స్ అయిపోయినాయి గుర్తుపెట్టుకోండి ఇంకెవడన్నా సూపర్ సిక్స్ మాట్లాడితే అతనికి నాలుక మందం తప్ప ఇంకోటి కాదు